హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను కృష్ణాష్టమి స్పెషల్ సూజీ రసగుల్లా రెసిపీని చూపించబోతున్నాను. సో ఈసారి నేను వెరైటీగా బొంబాయి రవ్వతో రసగుల్లా రెసిపీని చూపించబోతున్నానండి. సో ఈ కృష్ణాష్టమికి కన్నయ్యకు తప్పకుండా నివేదించాల్సిన ప్రసాదం రెసిపీగా నేను ఈ వీడియోలో మీకు ఎలా అనేది చూపించబోతున్నానండి. ముందుగా ఒక కళాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని మెల్ట్ చేసుకుంటున్నాను. అందులో ఒక కప్ అంతా సూజీ రవ్వ వేసుకొని చక్కగా ఇలా 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుంటున్నానండి. సో ఇలా పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. సో 5 మినిట్స్ వరకు ఇలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు కమ్మని వాసన వస్తుంది కదా, ఇప్పుడు రోస్ట్ అయిపోయింది కదా సూజీ రవ్వ, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు నేను అందులోకి 2.5 కప్పులు పాలు యాడ్ చేసుకుంటున్నానండి నేను. సో ఇలా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద చక్కగా ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చక్కగా బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను చూడండి. అందులోకి నేను 2 టేబుల్ స్పూన్ అంతా పంచదారని వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇదంతా నేను మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో పాలు వేయడం మూలంగా రసగుల్లాకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో చివరిగా నేను 1 టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అంతా బ్యాటర్ ఈ విధంగా ఉండాలండి. సో మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను స్టాప్ చేసేసుకుంటున్నానండి. సో ఇదంతా నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను, ఎందుకంటే చల్లారాలి కదా. కాస్తంతా నేను ఈ బ్యాటర్ మొత్తాన్ని కూల్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను బాగా చల్లారిన తర్వాత ఒక్కసారి నేను ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఈ పిండి మొత్తాన్ని బాగా ఇలాగా కలుపుకుంటున్నాను కదా, ఎందుకంటే మన రసగుల్లాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి ఇదంతా నేను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ బ్యాటర్ మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను చేతులకి కాస్తంత నెయ్యిని స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో ఆ తర్వాత నేను తగు మాత్రం పిండిని తీసుకొని చక్కగా నేను ఇలాగా బుల్లెట్ షేప్లో ఈ ఉండలను ఇలా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. సో ఇలా అన్నిటినీ ఇలా రెడీ చేసేసుకుంటున్నానండి. మీకు ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నేను చక్కగా రెడీ చేసుకొని ప్లేట్లో ఇలా వేసుకుంటున్నాను. సో ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. సో ఇప్పుడు నేను పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత నేను స్వీట్నెస్ కోసం ఒక కళాయిలో ఒక కప్ అంతా షుగర్ని వేసుకొని 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. అందులో 1 టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. మీరు వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ పౌడర్ వేసుకొని చక్కగా ఇలా షుగర్ కరిగే వరకు మెల్ట్ చేసుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ఒక మరుగు వచ్చిన తర్వాత నేను పక్కన పెట్టుకున్న ఈ రసగుల్లాలను ఇలా వేసేసుకుంటున్నాను.
సో అన్నిటినీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు నేను బాయిల్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో పంచదార పాకం అంతా లోపల వరకు ఇంకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. స్వీట్నెస్ కూడా చాలా కరెక్ట్గా ఉంటుందండి. సో ఇప్పుడు నేను 5 నిమిషాల వరకు బాగా బాయిల్ చేసుకున్నాను కదా. సో మీకు ఒకసారి కన్సిస్టెన్సీ అంతా చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఉంటే మనకు కరెక్ట్గా ఉందని అర్థం అనమాట. సో ఇప్పుడు నేను స్టాప్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. పాలతో చేసినటువంటి పదార్థాలంటే చాలా ఇష్టం కదా కృష్ణుడికి. ఈ పాలతో చేసినటువంటి సూజీ రసగుల్లా రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి.